కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మరలా ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం ఏమవుతూ ఉంటామంటే, ఏమండి నేను మనము అంటున్నాను, మన జీవితాల్లో వచ్చేటువంటి ప్రధానమైనటువంటి విధానం ఏమండి, ఒక క్రైస్తవుడు కాదు, ఒక అన్యుడు కాదు, ఎవరి జీవితంలోనైనా కొన్ని పరిస్థితుల్లో దేవుడు విడిపిస్తాడు. మరలా ఏదైనా సమస్య రాగానే ప్రియమైన దేవుని బిడ్డలారా మనకు అనిపిస్తూ ఉంటుంది, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏంటి నా జీవితంలో ఈ శ్రమలు, ఏంటి నా జీవితంలో ఈ కష్టాలు, నేను చేయవలసినవన్నీ కూడా సక్రమంగానే చేస్తున్నాను కదా, బాల్యం నుంచి కూడా ప్రార్థనలోనే ఉన్నాను కదా, ఏమంటే ఎలాంటి తప్పటడుగు నేను వేయట్లేదు కదా, అయినా నా జీవితంలో ఎందుకు ఈ శ్రమలు, ఎందుకు ఈ నిందలు అని మనల్ని మనమే ప్రశ్నించుకునేటువంటి పరిస్థితి. అయితే మనం చేసేటువంటి ప్రార్థన, ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ప్రార్థన విషయంలో దేవుడు ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అంటే, రెండవ రాజుల గ్రంథము మనందరికీ తెలిసినటువంటి వాక్యమే. ఈరోజు వాగ్దానం కూడా ఆ వాక్యమే మరి పెట్టడం జరిగింది. రెండవ రాజుల గ్రంథము 19వ అధ్యాయము 20వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము అందరూ తీద్దాం. రెండవ రాజుల గ్రంథము 19వ అధ్యాయము 20వ వచనం.
అంతటా ఆమోజు కుమారుడైన యెషయా
అంతటా ఆమోజు కుమారుడైన యెషయా హిజ్కియా యొద్దకు ఈ వర్తమానము పంపాడు.
హిజ్కియా యొద్దకు ఈ వర్తమానము పంపెను.
చూడండి, ఒక రాజు దగ్గరికి సేవకుడు వర్తమానం పంపించాడు. ఏం వర్తమానం పంపించాడు?
ఇశ్రాయేలీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా యొద్ద చేసిన ప్రార్థన
ఇశ్రాయేలీల దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, అస్సూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను.
నేను అంగీకరించి ఉన్నాను.
జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోండి. ఏం అంగీకరించబడిందంట? ఏం అంగీకరించబడిందంట? ప్రార్థన అంగీకరించబడిందంట. ఏం ప్రార్థన చేశాడు అంటే, అక్కడ ఒక మనుషుడు కనపడుతున్నాడు. ఆయన పేరు ప్రియమైన దేవుని బిడ్డలారా హిజ్కియా. ఆయన ఒక దేశాన్ని పరిపాలన చేసేటువంటి స్థితిలో ఉన్నాడు. ఆ దేశాన్ని యొక్క బాధ్యత ఎవరిది అంటే పరిపాలన చేస్తున్నటువంటి రాజుగారు. ఆ దేశం మీదకి ఒక ఇబ్బంది వచ్చింది. ఈ ఇబ్బంది ఎలాంటి పరిస్థితి అంటే 18వ అధ్యాయంలో మనం చదువుకుంటే, ఇప్పుడు చదవాల్సిన అవసరం లేదండి, 18వ అధ్యాయంలో కూడా ఆ సమస్య ఆ దేశం మీదకి వచ్చినప్పుడు గొడవలు ఎందుకులే, ఇబ్బందులు ఎందుకులే అని ఈ రాజుగారు ఏం చేశాడు అంటే, ఆ సమస్య వచ్చినటువంటి రాజుగారితో మాట్లాడి, అయ్యా ఇదిగో మేము నువ్వు ఎలా చెబితే అలా నడుస్తాం, ఏం చేయమంటావు, మా మీద యుద్ధానికి రావద్దు, మా మీద ఈ శ్రమ పోవాలి, ఈ సమస్య పోవాలి అంటే మేమేం చేయాలి అంటే, ఆ రాజుగారు కొంత ధనాన్ని మాకు కట్టండి అన్నాడు. ఏమన్నాడమ్మా?
కొంత పన్నులు మాకు కట్టండి అంటే సరే, ఈయన ఏం చేశాడంటే, ఎందుకు గొడవలు, ఎందుకు ఈ సమస్య, ఈ సమస్యను పెంచుకుంటా పోతే జరిగేటువంటి నష్టాలు మామూలుగా ఉండవని ప్రియమైన దేవుని బిడ్డలారా ఆయనను ఆయన తగ్గించుకుని ఏం చేశాడు అంటే, ఆ జరుగుతున్నటువంటి నష్టానికి పరిహారంగా ఆ శత్రువు ఏదైతే చెప్పాడో దాన్ని అప్పగించుకుంటా వచ్చాడు. అప్పగించుకుంటా వస్తూ ఉన్నాడు. ఆ ఒక నెల 2 నెలలు ఆగుతున్నాడు, మరలా వస్తుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత 18వ అధ్యాయాన్ని మనం చదువుకుంటే మాటి మాటికి శ్రమ అనేటువంటిది ఏం చేస్తుంది, వస్తానే ఉంది. దాన్ని సరి చేసుకుంటున్నాడు. ఆ కాసేపు పోయినట్టు అనిపిస్తుంది, మరలా ఏం చేస్తూ ఉందంటే శ్రమ. మనం కూడా చాలా సందర్భాలు మన జీవితాల్లో కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, ప్రార్థనా ప్రయత్నం కాదు, కొన్ని ప్రయత్నం. ఇక్కడ ఈయన ఏం చేస్తూ ఉన్నాడంటే మొట్టమొదటిగా రాజుతో మాట్లాడుతున్నాడు. అంటే అక్కడ ఉన్నటువంటి రాజు సమస్యగా వస్తున్నాడు, రాజుతో మాట్లాడుతున్నాడు, సెటిల్మెంట్ చేసుకుంటున్నాడు. కొన్నాళ్ళు అవుతుంది, మరలా సమస్య ఏం చేస్తుంది, వాళ్ళ మీదకి వస్తానే ఉంది. అంటే సమస్య అనేటువంటిది మాత్రం పోవట్లా, కాస్త తాత్కాలికంగా ఆగినట్టు అనిపిస్తుంది కానీ, తాత్కాలికంగా ఉపశమనం కలిగినట్టు అనిపిస్తుంది కానీ శాశ్వతంగా ఆ సమస్య మాత్రం. అమ్మ నేను చెప్పే మాటలు అర్థమవుతున్నాయా? ఏమంటే ఒక సమస్య వస్తుంది, దానికి ఏదో రీతిగా ప్రియమైన దేవుని బిడ్డల మంతనాలు జరుగుతున్నాయి. ఆ కాసేపు ఆ 2-3 రోజులు, ఆ నెల, ఆ 2 నెలల్లో ఉపశమనం కలుగుతుంది. మరలా సమస్య ఏం చేస్తుంది, వస్తానే ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లా. ఏమంటే ఈ సమస్య అలా పెరిగిపోయి అలా పెరిగిపోయి అలా పెరిగిపోయి ఎలాంటి స్థితికి వచ్చేసింది అంటే ఆ దేశం అంతా భయం భీతికి పోయేటువంటి స్థితికి వచ్చేసింది. మనందరికీ తెలిసినటువంటి విధానం, పిల్లలను కనటానికి సిద్ధంగా ఉన్నారు కానీ కనేటువంటి శక్తిని కూడా కోల్పోయారంట ఆ భయాన్ని బట్టి. అమ్మా ఒక మాట అంటారు, పిల్లలను కనటానికి సిద్ధంగా ఉన్నారంట తల్లులు, ప్రసవం అవటానికి సిద్ధంగా ఉన్నారంట, కానీ శత్రువు ద్వారా వచ్చినటువంటి భయం వలన కనేటువంటి శక్తిని కూడా వాళ్ళు ఏమయ్యారు అంటే కోల్పోయారు. ఒక వ్యక్తి బయటికి వెళ్ళటం కానీ, ఒక వ్యక్తి లోపలికి రావటం కానీ లేనటువంటి విధంగా నిర్బంధించబడింది ప్రియమైన దేవుని బిడ్డలారా ఆ దేశం అంతా. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు రాజుగారు ఏం చేశారు అంటే 19వ అధ్యాయము మొదటి వచనం, 19వ అధ్యాయము మొదటి వచనం, హిజ్కియా తన బట్టలను చింపుకొని గోనె పట్ట కట్టుకొని అమ్మా ఎక్కడికి పోయాడంట?
తన బట్టలు చింపుకొని గోనెపట్ట కట్టుకొని యెహోవా మందిరమునకు పోయి, యెహోవా మందిరమునకు పోయి,
ఎక్కడికి వెళ్ళాడంట?
యెహోవా మందిరమునకు
దేవుని మందిరమునకు వెళ్ళాడు.
పోయి
ఎందుకంటే ఎందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి వచ్చిందంటే 18వ అధ్యాయము ప్రియమైన దేవుని బిడ్డలారా 29వ వచనం కింద ఉంటుంది, నా చేతిలో హిజ్కియా చేత మోసపోకుడి, నా చేతిలో నుండి మిమ్మును విడిపింప శక్తి వానికి.
ఎక్కడికక్కడే హిజ్కియా గారు బలపరుస్తూ ఉన్నాడు. ఎక్కడికక్కడమ్మా శ్రమ వచ్చిందా, శోధన వచ్చిందా, ఇబ్బంది వచ్చిందా, మనం దేవునికి ప్రార్థన చేయగలిగితే ఆ శ్రమ నుండి దేవుడు విడిపిస్తాడని ఎక్కడికక్కడ బలపరుచుకుంటూ వస్తున్నాడు, స్థిరపరచుకుంటూ వస్తున్నాడు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని పరిస్థితుల వలన ఏమంటే వాళ్ళు వాళ్ళ యొక్క స్థిరత్వాన్ని, వాళ్ళ యొక్క నమ్మకత్వాన్ని ఏం చేసుకుంటున్నారు అంటే పోగొట్టుకుంటున్నారు. ఇక్కడ అలాంటి మాట ఎదురైంది. ఇదిగో మీరు హిజ్కియాని నమ్ముకుని ఉంటున్నారేమో. ఇంతకీ హిజ్కియా ఏం చేస్తూ ఉంటాడు? దేశం కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఒకవేళ ఆయన మాటలు విని మీరు మోసపోతున్నారేమో, మీరు మోసపోవద్దు. హిజ్కియా ద్వారా రక్షించబడటం ఎవరి వలన కూడా భయం ఉంటుందా, ధైర్యం ఉంటుందంటారా? అమ్మా, మనకు వచ్చేటువంటి సమస్యలు, మనకు వచ్చేటువంటి శ్రమలు మనల్ని భయపెడుతున్నాయా, ధైర్యపరుస్తున్నాయా? చూడండి, అలాంటి పరిస్థితుల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా ఉన్నటువంటి ఈయన ఏం చేశాడు అంటే, ఇక ఏం చేసినా లాభం లేదు, మంతనాలు చేసినా ఈ సమస్య పోయినట్టు పోతుంది, మరలా వస్తుంది అని ఏం చేసినటువంటి పరిస్థితి అంటే దేవుని మందిరంలోనికి వెళ్ళాడంట. ఎక్కడికి వెళ్ళాడంటమ్మా? ఎక్కడికి వెళ్ళాడంట? దేవుని మందిరంలోకి వెళ్ళాడంట. దేవుని మందిరంలోకి వెళ్ళి ఏం చేస్తారు? సినిమా పాటలు పాడుకుని వస్తారా? దేవుని మందిరంలోకి వెళ్ళి ఏం చేసి వస్తారు? భోజనాలు చేసి వస్తారా? దేవుని మందిరంలోకి వెళ్ళి ఏం చేసి వస్తారు? మాటలు చెప్పుకుని వస్తారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి దేవుడు ఒక చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు. ఎక్కడికి వచ్చే అవకాశం? ఎక్కడికి వచ్చేటువంటి అవకాశం? సంవత్సరం అంతా లేకపోయినా సంవత్సరంలో ఒక నెల ఏం అవకాశాన్ని ఇచ్చాడు అంటే దేవుని మందిరంలోనికి వచ్చేటువంటి అవకాశాన్ని ఇచ్చాడు. అక్కడ భయం భీతితో ప్రియమైన దేవుని బిడ్డలారా మాటి మాటికి వస్తున్నటువంటి శ్రమ కొరకు ఎక్కడికి వచ్చాడు అంటే దేవుని మందిరాన్ని ఆశ్రయించాడు. ఈ రాత్రికాల సమయంలో మనం కూడా ఎవరిని ఆశ్రయించామయ్యా? మన కుటుంబాల మీద ఏలుబడి చేస్తున్నటువంటి సమస్యలను బట్టి, శ్రమలను బట్టి, ఇబ్బందులను బట్టి అంటే ఒక మాట మనం చెప్పే వారంగా ఉండాలి, దేవుని మందిరాన్ని ఆశ్రయించేటువంటి వారంగా ఉన్నాం. ఏ మందిరాన్ని ఆశ్రయించేటువంటి వారంగా? అది దైవస్వరూపి మందిరం కావచ్చు, పిడి సుందరరావు గారి మందిరం కావచ్చు, ఎల్ఎఫ్ మందిరం కావచ్చు, ప్రియమైన దేవుని బిడ్డలారా సిఎస్ఐ. ఎందుకంటే ఎక్కడ ఏ మందిరంలో అయితే, ఏ స్థలంలో అయితే ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని ఏకీభవిస్తారో, మనం పెట్టుకున్నటువంటివి అన్నీ ఏవన్నీ డినామినేషన్లు అనే అవన్నీ. ఎక్కడ దేవుని మందిరంలో కూర్చుని ప్రియమైన దేవుని బిడ్డలారా మనకున్నటువంటి బాధను దేవునికి చెప్పుకోగలిగితే అక్కడ ఏం చేశాడంట? 20వ వచనంలో ఏం చేశాడంట? దేవుడు ప్రియమైన దేవుని బిడ్డలారా సేవకుడు పంపించి చెబుతూ ఉన్నాడు, ఇదిగో నీ మీదకి వచ్చినటువంటి సన్హెరీబు రాజు విషయంలో నీవు నా ఎదుట చేసినటువంటి ప్రార్థన నేను. ఏమండి, జరిగినటువంటి వ్యక్తి ఏంటో తెలుసా? ఏమండి, మనకి నమ్మబుద్ధి కాదండి దేవుడు చేసేటువంటి కార్యాలు. ఆయన చేసేటువంటి కార్యాలు కంటికి కనబడని, చెవికి వినబడినటువంటి పరిస్థితులు. ఏమండి, ఒక వ్యక్తి భయం ద్వారా బయటికి వెళ్ళట్లేదు, లోపలికి రావట్లేదు. అరే మనం వెళ్ళి సన్హెరీబు మీద యుద్ధం చేద్దాం రమ్మంటే వస్తారు ఒకళ్ళన్నా? ఏమంటే 18, 19 వచనాలు అధ్యాయాలు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. ఏమంటే అంత ముట్టడి వేయబడింది దేశం అంతా, పట్టణం అంతా. ఒక్కరు బయటికి వెళ్ళటానికి లేదు, లోపలికి రావడానికి లేదు. అలాంటి పరిస్థితుల్లో ఇదిగో మనం వెళ్ళి యుద్ధం చేద్దాం రండి వస్తారా ఒక్కలన్నా? అమ్మా, కరోనా టైంలో కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని మందిరాల్లో సీక్రెట్గా ప్రార్థనలు పెట్టారు. అందరు వెళ్ళారా, కొందరు వెళ్ళారంటారా? కొందరే. ఎందుకంటే ఎందుకు వచ్చిన చావులే, ఆమె తగ్గిందంటే ఆ వైరస్ మనకు వస్తే, లేక ఈ వారం కాకపోతే ఇంకొక వారం, అంతేనా? ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి కూడా అదేనండి. మనకెందుకులే, ఎవడో వెళ్ళి రక్షిస్తాడులే అన్నటువంటి ధోరణిలో ఉన్నారు. ఒక్కరు కూడా ధైర్యం చేయట్లే. ఒకటి రాజుగారు ధైర్యంగా ఉన్నారు, ఎందుకంటే ఆయన దేవుని మందిరంలోకి వెళ్ళి ఏం చేస్తున్నాడు? ఆ ప్రజలందరి కొరకు సేవకుడు ప్రార్థన చేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరి యుద్ధం చేయటానికి వెళ్ళేటువంటి ధైర్యం ఒక్కరు కూడా చాలు. దేవుడు మరి ఎట్లా జరిగిందయ్యా యుద్ధం? సన్హెరీబు విషయంలో చేసినటువంటి ప్రార్థన దేవుడు విన్నారుగా అంటే, దేవుడు అంట ఆకాశం నుంచి ఒక దేవదూతను పంపించాడంట. ఎవరిని పంపించాడంట? చూడండి, ప్రార్థన విని దేవదూతే కిందకు వచ్చి వారి తరపున ఏం చేసింది అంటే యుద్ధం చేసింది. నేను చెప్పే మాట మీరు అర్థం చేసుకోండి. వీళ్ళ ప్రార్థన ఎవరిని లోకానికి రప్పించింది? జాగ్రత్త, అది సాధ్యమయ్యేటువంటి పనేనంటారా? ఏమంటే మనం అనుకుంటాం ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమంటే దేవుడు ఎందుకు వింటాడండి మా మొర అనుకుంటాం. ఈయన ఏం చేశాడంటే దేవుని మందిరంలోకి వెళ్ళాడంట, ప్రార్థన చేశాడంట. ఆ ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళి దేవుడు ఏం చేశాడంటే ఏమంటే ఒక దేవదూతను పంపించి 1,85,000 మంది కంటే ఎక్కువ మందిని సంహారం చేసింది. దేవుడు విన్నాడా వినలేదా ప్రార్థన? మనం అనుకోవచ్చు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమంటే చిన్న చిన్న ఏమంటే బైబిల్ గ్రంథంలో ఒక మాట చదువుతుంటే చాలా నవ్వు వచ్చింది. ఏమంటే ఇది పెద్ద సమస్య, దుప్పటి కోసం ప్రార్థన చేసిన దేవుడు వింటాడంటండి. నేను చూపిస్తా మాట. దేనికోసం? ఏమంటే ఒక ఆయన అంట ఒక దుప్పటిని వేరే ఆయనకు అప్పిచ్చాడంట. అంటే మామూలుగా ఇప్పుడు పోయినసారి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక సందర్భంలో సేవకులు డిసెంబర్ 1 తారీఖున ఎప్పుడో అనుకుంటాను, సేవకులు మామూలుగా సేవకులు ప్రార్థన పెడితే డిసెంబర్ 1 తారీఖున పెడతాం కదా, అమ్మ దుప్పట్లు తీసుకురండి అమ్మ పాస్టర్ గారు వస్తున్నారంటే ప్రియమైన దేవుని బిడ్డలు చాలామంది దుప్పట్లు తీసుకొచ్చారా? కొంతమంది దుప్పట్లు పంపించారు. పంపించారా పంపించలేదా? మర్చిపోయారా? పంపించారు. పంపించినప్పుడు ఆయన నేను మీకు ఇవ్వకుండా ఉన్నాను అనుకోండి, పోతే పోయిందిలే దుప్పటే అనుకుని వదిలేస్తే సరే, కళ్యాణకయ్యా నా దుప్పటి నాకు ఖచ్చితంగా ఇవ్వాలి, పాస్టర్ గారు దాచేసుకున్నాడు అని ప్రార్థన చేసి నవ్వటం కాదు, బైబిల్లో ఉందా మాట. అయ్యా నా దుప్పటి ఇవ్వట్లేదయ్యా పాస్టర్ గారు, నా దుప్పటి దాచేసుకున్నాడు పాస్టర్ గారు, దయతో నా దుప్పటి నాకు ఇప్పించయ్యని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన కూడా వింటాడంట. మనకు విచిత్రంగా అనిపించవచ్చు. అంటే నేను ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, ఇక్కడ పెద్ద విషయంలో దేవుడు సహాయం చేశాడు, చిన్న చిన్న ఆ రిఫరెన్స్ చదువుకుందాం. నిర్గమకాండం 22వ అధ్యాయము, ఆ రిఫరెన్స్ చదువుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్గమకాండము 22వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుకుందాం. నిర్గమకాండము అందరు తీద్దాం, అందరు తీద్దాం. దుప్పటి విషయంలో కూడా, ఏ విషయంలో కూడా, దుప్పటి విషయంలో కూడా. ఎంత దుప్పటి? 100 రూపాయలు. ఎంతమ్మా? ఎంత? 100 రూపాయలండి. దుప్పటి విషయంలో కూడా చేసేటువంటి ప్రార్థన ఎవరు ఆలకిస్తాడంటే దేవుడు ఆలకిస్తాడని చదువుకుందాం.
వాడు కప్పుకొనినది కప్పుకొనినది
వాడు అమ్మా కప్పుకొనినది అదే, అది వాని దేహమునకు వస్త్రము, వాడు మరి ఏమి కప్పుకొని పండుకొనును?
అది వాని దేహమునకు వస్త్రం. వాడు మరి ఏమి నేను దయగలను.
నేను దయగలను. ఇదే ఏ విషయంలో దయగలవాడంటే ఒక దుప్పటి విషయంలోనే అంత దయ చూపిస్తే అమ్మా, ఆ పైన 26వ వచనంలో చదువుకుంటే 26వ వచనాన్ని కూడా చదువుకుందాం.
నీవు ఎప్పుడైనా నీ పొరుగు
అమ్మా, నీవు ఎప్పుడైనను నీ పొరుగువాని వస్త్రమును కొదువ తీసుకుని ఎడల సూర్యుడు అస్తమించు వేళకు అది వానికి మరలా అప్పగించుము.
సూర్యుడు
వాడు కప్పుకునేది అదే, వాడు కప్పుకునేది అదేనంట.
అదే
దాని గురించే దేవుడు ఏం కలిగిన వాడంట? దేని గురించి? దుప్పటి విషయమే దేవుడు అంత దయ చూపిస్తుంటే నువ్వు అనుభవిస్తున్నటువంటి శ్రమ, నేను అనుభవిస్తున్నటువంటి శ్రమ, ఏమంటే మనం పడుతున్నటువంటి బాధ విషయంలో దేవుడు దయ చూపించడంటారా అమ్మా? ఎందుకంటే కొంతమంది నా విషయంలో చూపించట్లేదు అయ్యా అంతేనా? నా విషయంలో. ఎందుకంటే జాగ్రత్తగా ఆలోచన చేయండి. శ్రమ వచ్చింది, ఎక్కడికి వెళ్ళాడు? దేవుని మందిరానికి. ఎవరైనా ఎవరమ్మా? ఒక రాజుగారికి శ్రమ వచ్చింది, ఆయన కుటుంబానికి కాదు యావత్ దేశానికి అంతటికి వచ్చింది. ఎక్కడికి వెళ్ళాడంటే దేవుని మందిరానికి వెళ్ళాడు. ప్రార్థన చేయగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రార్థనకి జవాబు వచ్చింది. ఎట్లా వచ్చింది? వీళ్ళ సైన్యం పోయి యుద్ధం చేయలే, దేవుడే ఆకాశం నుంచి ఒక దేవదూతను పంపించి వారి తరపున యుద్ధం చేయించి. ఇక్కడ చూసినట్లయితే సింపుల్ విషయం, చాలా చిన్న విషయం, దుప్పటి కప్పుకునేటువంటిది, దాని గురించి ప్రార్థన చేస్తేనంట దేవుడు అంట, దేవుడు ఏంటంట అమ్మ అక్కడ ఏమనుంది, అక్కడ ఏమనుంది చదువుకుందాం, ముందర చదువుకుందాం అక్కడ.
నేను దయగలవాడను, వాడు కప్పుకున్నది అదే,
వాడు కప్పుకున్నది అదే, అది వాని దేహమునకు వస్త్రము, మరి వాడు ఏమి కప్పుకొనును?
అది వాని దేహమునకు వస్త్రం, వాడు మరి ఏమి
నేను దయగలవాడును, వాడు నాకు మొరపెట్టిన ఎడల.
నేను.
దేని గురించి మొరపెట్టిన ఎడల? ఏం చేశాడంటే దుప్పటి గురించి. ఇప్పుడు కళ్యాణాకి ఏం చేసింది? దేనికోసం? పాస్టర్ గారు నా దుప్పటి ఎవరిదో ఉంది దుప్పటి, అమ్మ వాళ్ళు ప్రార్థన చేయకుండా ఉండేది చూడండి. ఎవరిని అడిగినా అది అక్కడ పైనే ఉంటుంది, అది ఎప్పుడు ఆ దిండు పైనే ఉంటుంది. అమ్మ ఎవరిదమ్మ ఇదంటే ఎవరు తీసుకెళ్ళండి. ఇక నేనేం చేస్తాను, నేను దాచుకోవాలా? దాచుకోకుండా ఏం చేశా, ఎవరిదన్నా గుర్తొచ్చి తీసుకెళ్తారేమోనని పైనే ఉంటుంది ఆ దుప్పటి. ఇశ్రాయేల్ నేను దేవుని ఇస్తాను, ఆయన ప్రార్థన చేయనివ్వకుండా చూడండి అమ్మా. ఎందుకంటే నేను ఎందుకు చెబుతున్నానంటే చిన్న విషయం, అది చిన్న విషయమా పెద్ద విషయమా? చిన్న విషయంలోనే దేవుడు అంత శ్రద్ధ తీసుకుంటే ఆలోచన చేయండి. మనం అనుభవించేటువంటిది పెద్ద విషయం అంటారా చిన్న విషయం అంటారా? పెద్ద విషయమే. ఏమండి, చిన్న విషయంలోనే వాడు ఏం చేశాడంటే దేవునికి, హిజ్కియా గారు పెద్ద విషయంలో మొరపెట్టాడు, పెద్ద విషయాన్ని విన్నాడు. ఏమండి, ఇక్కడ దుప్పటి కోల్పోయినటువంటి వ్యక్తి చిన్న విషయంలో మొరపెట్టాడు. చిన్న విషయంలో కూడా దేవుడు ఏం చేశాడు? ఏమంటే మనం ఏ సమస్య అనుభవిస్తున్నామో, మనం ఏ ఇబ్బంది అనుభవిస్తున్నామో, దేవుడు మనకి చక్కగా ఇవాళ తీసేస్తే ఇంకా 30 రోజులు అవకాశం ఇచ్చారు. అమ్మ ఎన్ని రోజులు? 30 రోజులు అవకాశం ఇచ్చాడు. మరి నువ్వు అనుభవిస్తున్నది, నేను అనుభవిస్తున్నది చిన్న విషయమో పెద్ద విషయమో? మనం బహుశా నాకు తెలిసి అందరం పెద్ద విషయాలే అనుభవిస్తున్నాం. ఈ దాంట్లో అనుమానం పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏమంటే